హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ అందరికీ. ఇవాళైతే మా పల్లెటూరుకి వచ్చేసాం. పల్లెటూరు, మా పల్లెటూరు చాలా చాలా అందంగా ఉంటుంది. అఫ్ కోర్స్ మీ పల్లెటూరు, మా పల్లెటూరు, అన్ని పల్లెటూర్లు అందంగానే ఉంటాయి, మీకు తెలిసిందే. పల్లెటూరులో ఎంత ప్రశాంతత ఉంటుందో, ఎంత పచ్చని గాలి, పచ్చని వాతావరణం. So everyone loves it. ఈరోజు ఒక్కసారి మా పొలం దగ్గరికి పోయి అట్టుండటే తాళ్ళకు పోయి కళ్ళు తాగద్దామని ప్లాన్ అన్నమాట. సో ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేసినాము. ఎందుకంటే కళ్ళు దొరకడం కూడా బాగా గగనమైపోయింది ప్రస్తుతం. దానికి ముందు రోజే గౌడ్ సాబ్కు ఫోన్ చేసి బుక్ చేసుకొని పేమెంట్ కూడా ముందు ఫోన్పేలో ట్రాన్స్ఫర్ చేస్తేనే అంత అవైలబిలిటీ, లేదంటే చివరి క్షణం వరకు కళ్ళు దొరికేది అనుమానమే అన్నట్టుందన్నమాట. ఏం చేస్తాం, అప్పట్లో ఉన్నట్లు లేవు రోజులు. సో సో ఆ రోజులు మళ్ళీ రావాలని, కళ్ళు గీత కార్మికులు కూడా చాలా నాలుగు పైసలతో వర్ధిల్లాలని, మనకు కూడా కళ్ళు చాలా బాగా అందుబాటులో ఉండాలని ఆశిద్దాం. ఏమో భూముల ప్రభావమో, మరి భూముల్లో చల్లే ఎక్కువ ఈ రసాయనాలు, ఈ పురుగు మందుల ప్రభావమో, ఆ పాతకాలంలో కళ్ళు వారినట్టు కూడా వారతలేవు. అది ఈత కళ్ళు అయితేనేమి, తాటి కళ్ళు అయితేనేమి, ఏదైతే అది కానీ లేదు. మా ఊళ్ళో అయితే చుట్టుపక్కల గ్రామాల నుండి చాలామంది వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కళ్ళు తాగి పార్టీలు చేసుకొని పోయేటారు. అట్లాంటిది ఈసారి అసలు కళ్ళు అంటే ఈ అవునా, అది మేమే పక్క ఊరికి వెళ్ళి తాగాల్సిన పరిస్థితి వచ్చింది. సో వెరీ సాడ్, బట్ ఏం చేస్తాం, అది ఒక్కరి చేతిలో లేదు, అది ప్రకృతి, భూమాత. ప్రస్తుతం మనము తూర్పు దిక్కున ఉన్న మా పొలం దిక్కు వచ్చాము. దీన్నే రాయకుంట కట్ట అంటాము మేము. సో ఇది అటు చెరువు రైట్ సైడు, ఇటు లెఫ్ట్ పొలాలు ఉంటాయి, మధ్యలో కట్ట. ఇక్కడ నడుచుకుంటూ వచ్చేది మా అన్నయ్య. ఇంతకుముందు బండి మీద నన్ను ఇక్కడ దింపి ముందుకు నడుచుకుంటూ వెళ్ళాడు. ఇదే చెరువు. వర్షాకాలం అయితే ఫుల్ ఫ్లో ఉంటుంది, కట్ట మీద దాకా నీళ్ళు వస్తాయి. ఇక కొంచెము జనవరి ఆ టైం కాబట్టి కొంచెం నీళ్ళు నార్ నామినల్. సమ్మర్ వచ్చేసరికి అందులో చేపలు పట్టడము, మిగిలిన మిగతా కార్యక్రమాలన్నీ చాలా గొప్పగా మంచిగా జరుగుతాయి. అండ్ చాలా విషయాలు విలేజ్ గురించి షేర్ చేసుకోవడానికి ఎన్ని చెప్పినా సరిపోదు. ఇగో అక్కడ కొబ్బరి చెట్లు కనబడుతున్నాయి, అది మా పొలం. ఈ కట్ట దిగి అక్కడికి నడవాలి ఒక ఫిఫ్టీ మీటర్స్. అక్కడ బావి, కరెంటు బావి, దాని చుట్టూ ఒక నాలుగు కొబ్బరి చెట్లు ఉంటాయి. కొబ్బరి బొండాలు ఫిబ్రవరిలో, మార్చిలో వస్తాయి. Every year will come here.
ఇక ఆ చుట్టుపక్కల చూడండి, ఆ ఆకాశాన్ని, ఆ పచ్చని భూమిని కలుపుతూ బార్డర్ గీసినట్టు ఈ పొలం. ఇక అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ కట్ట మీదకి వచ్చి నిలబడి ప్రశాంతంగా హైట్లో నిలబడతాం కాబట్టి అటు సైడ్ నుండి గాలి వచ్చి ఇట్లా ఫేస్కి చల్లగా తాకుతూ ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందో. సో అది అనుభూతి చెందితే మాత్రం మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే సిటీలో ఇక పొల్యూషను, హర్రీ లైఫ్లో ఇక అక్కడిక్కడ పొల్యూషను, ఇంటికి వచ్చినాక ఫేస్ ఇట్లా ఫింగర్స్ అనుకుంటే మొత్తం స్మోకు డస్టు అంతా వస్తుంది. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. సో అది వేరే అనుభూతి. అన్ని రకాల అనుభూతులు they are different and ఖచ్చితంగా వాటిని అనుభూతి చెందాల్సిందే. నాట్లేశారు, వానాకాలం అయిపోయింది. ఇప్పుడు యాసంగి, యాసంగి దానికి మళ్ళీ వరి పంట వేసి నాట్లేశారు. అండ్ మా పొలము మేము చేయట్లేదు ప్రస్తుతానికి, దాన్ని కౌలుకి ఇచ్చాము, వేరే వాళ్ళు చేస్తున్నారు. ఇది ఇది వ్యూ, కట్ట మీద నుండి వ్యూ ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి దిగడానికి ప్రస్తుతానికి అన్నీ వాటర్ ఫ్లో బాగా ఉండడం వల్ల గట్లు కూడా బాగా మెత్తగా అయిపోయి బురద బురద ఉన్నాయి. So anyway will try to go to some extent, కొంచెం దగ్గర పోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇది జారుతూ ఉంటుంది, చెప్పులు వేసుకొని నడవడం కష్టమే. మరి చెప్పులు చెత్తనేమో మనకు కుచ్చుకపోతే మనదేమో సిటీ బతుకులాయే, కొంచెం అవి కుచ్చుకపోయినట్టు అదో కథ. బట్ I tried, ఈజీగానే, అంత సుఖం ఏం లేదులే కానీ మంచిగా అనిపిస్తుంది. మా అన్నయ్య ముందు వెళ్ళిండు. మా అన్నయ్య కూడా కొత్త ఫోన్ కొన్నాడు, Vivo X two hundred pro. So photography అంటే చాలా ఇష్టం. సో అందుకనే ఆ నీళ్ళు పోతూ ఉంటే ఆ నీళ్ళ ఫ్లోని, ఆ పచ్చని పైరులని, ఆ గట్లని, ఆ గ్రీనరీని అంతా షూట్ చేస్తూ ఉండు. So he is very much interested into photography. And నేను నడుచుకుంటూ మెల్లగా దిగి ఈడికి వచ్చాను. అండ్ నాది ఒకటే రిక్వెస్ట్, ఇక్కడ దాకా చూస్తున్నారు కాబట్టి కొంచెం అంత వీడియో బాగా తీయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొంచెం మంచి మంచి విషయాలు, ఇంకా నాకు కొంచెం అంత జనరల్ నాలెడ్జ్ విషయాలు ఏం తెలిసినా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్యూచర్లో. So please like the video and subscribe చేసుకోండి. అండ్ పొలంలో ఒక మడి నుండి ఇంకో మడికి వాటర్ ఫ్లో కోసము ప్లాస్టిక్ పైపులు వేసినారు. దీని ద్వారా వాటర్ ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ కొబ్బరి చెట్ల దగ్గర వేసిన ఇంజన్ స్టార్ట్ చేసి కరెంటు మోటార్ పెట్టి అక్కడ ఇక్కడికి మొత్తం పొలానికి, ఏరియాకి వాటర్ సప్లై చేస్తున్నారు. సో ఇది అయిపోగానే తాళాలో పోదాం. తాళాలో పోయి కొంచెం అంత తాటికల్లు తాగుదాం. అయితలేదట, అయినా కానీ దొరకబట్టినాం ఒక గౌడ్ దగ్గర. మరి ఇక పల్లెటూరులో వండుకుంటా ఆ మాత్రం కళ్ళు దొరకబట్టకపోతే పరువు పోతుంది. ఈత కళ్ళు కాదు, తాటికల్లే, పొద్దాటి కళ్ళే దొరకబట్టినాము. పోయి కొంచెం ప్రశాంతంగా కళ్ళు తాగి రావాలి. ఆ నీళ్ళలో దిగడానికి ప్రయత్నం చేసినాము. బాగుంది చల్లగా. ఆ నీళ్ళు ఎంత చల్లగా ఉంటాయంటే అంత చల్లగా ఉంటాయి. అదేదో చిన్న చిన్నప్పుడు మంచిగా ఉండే, వయసు పెరిగే కొద్దీ పెద్ద అయ్యే కొద్దీ అన్నీ కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. చిన్నప్పుడు అదే నీళ్ళల్లో బురదలో ఎగిరేది, దునికేది, బురద పోసుకునేది, అదే నీళ్ళల్లో ఇంజన్ ఆన్ చేసుకొని స్నానం చేసేది. అవి వేరే. ఎంతైనా చిన్ననాటి ఆనందాలు, అనుభవాలే అద్భుతం ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడే we miss those childhood days. So ఇప్పుడు పడమటి దిక్కున ఉన్న తాళ్ళకి పోదాము. మా ఇంటి నుండి ఇది మా ఊరికి వచ్చే రోడ్డు. ఈ ఊరు నుండి కొంచెం రైట్ టర్న్ తీసుకుంటే తాళ్ళకు పోయే దారి ఉంటుంది. సో చిన్న సందు, ఈ సందులోంచి చిన్నప్పుడు ఇదే దారి వెంట నడుచుకుంటూ పోయేవాళ్ళము. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్న తీసుకుపోయేది. అంటే కొంచెం నైన్త్ టెన్త్ అయినప్పుడు మా ఇంట్లో బండి కూడా లేదు. మా ఇంట్లో బండి ఎప్పుడు వచ్చిందంటే మేము పీజీ ఎంబీఏ అయిపోయినాక బండి వచ్చింది. మేబీ అది కూడా మంచిదే అనిపించింది. సో ఇంట్లో ముగ్గురు మనుషులు, మా అన్నయ్య, నేను, నాన్న ముగ్గురం ఉన్నా కానీ బండి కొనాలన్న ఆలోచనే రాలేదు మాకైతే. సో ఏదున్నా సైకిల్, మూడు సైకిళ్ళు ఉండేది. మూడు బండ్లు, ముగ్గురు మగ మగవాళ్ళకు ముగ్గురు మనిషికి ఒక పెద్ద సైకిల్ ఉండేది. అట్లా సైకిళ్ళు అప్పుడు అదే గొప్ప. ఇప్పుడు అదే రూట్లో బండి వేసుకొని నేను మా అన్నయ్య తాళాలకు పోతున్నాము. ఇక ఇటు ఇది ఒక ఇంతకుముందు రాయకుంట కట్ట అన్నాము, ఇప్పుడు ఇది బూరుకుంట కట్ట. అట్లా పెట్టినారు పాతకాలంలో పెద్దవాళ్ళు ఆ ఊరు ఫార్మేషన్ అయినప్పుడు. ఇది ఇది ఇంకో కట్ట, ఈ కట్ట మీదకి ఎక్కినాము. ఇదంతా నడుచుకుంటూ పోయేది. ఇప్పుడు ఇక అందరికీ ఊళ్ళో అందరికీ చిన్న పెద్ద అందరికీ బైకులు వచ్చేసినాయి. అరౌండ్ టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇంటి దగ్గర నుండి. అది బూరుకుంట చెరువు, అక్కడనేమో అది రాయకుంట చెరువు, ఇది బూరుకుంట చెరువు. ఈ చెరువులో ఫేమస్ దేనికంటే ఇది ఫిషింగ్. సమ్మర్ వచ్చిందంటే ఇక్కడ చేపలు పడతారు కదా, అంటే మంచి మంచి చేపలు అసలు. ఇక బొమ్మ చేపలు అంటాం, కొర్ర కొర్రమీను చేప అంటాం కదా, బొమ్మ చేపలు త్రీ హండ్రెడ్ రూపీస్కి, టూ ఫిఫ్టీ రూపీస్కి కేజీ దొరుకుతుంది. మనకు సిటీలో four hundred rupees, four fifty rupees demand బట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్కే మనకు కేజీకి లభిస్తాయి. మస్తు టేస్టీ ఉంటాయి. సమ్మర్లో కంపల్సరీ వచ్చి ఫిష్ పట్టినప్పుడు మనకి ఇన్ఫార్మ్ చేస్తారు. విలేజ్లో ఫ్రెండ్స్ ఉన్నారు, అటు సైడ్ పొలాలు దున్నుతూ ఉన్నారు. ఈ కట్ట వెంట మొత్తము ఇదే, ఇంకా కొన్ని తుమ్మ చెట్లు, ఈత చెట్లు, తాటి చెట్లు. ఈత చెట్లు చాలా తగ్గిపోయినాయి. ఈత చెట్లు చిన్నప్పుడైతే ఈత పండ్లు తెంపుకోవడం అనేది ఒక సమ్మర్లో సరదా. దానికోసమే స్కూలు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినాక వచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఉండిపోయేది ఈ ఈ విలేజ్లో. జాబ్ నిమిత్తం నాన్న మేము అంత వేరే దగ్గర ఉండేది. సో ఈత చెట్టు ఈత చెట్టు అనేది ఒక పెద్ద కథ. ఈతకాయలు తెంపుకోవడం, వాటిని దాచిపెట్టి పండు పండేదాకా వాటిని దాచిపెట్టడం, పండినాక రోజుకు నాలుగు రోజుకు ఐదు తినడం, అదొక మధుర అనుభూతులే. ఇక ఇది కట్ట దిగి ఇటు వచ్చినాక ఇటు కొన్ని తాళ్ళు పొలాలు, కొన్ని తాళ్ళు ఉంటాయి. మేము కళ్ళు తాగే ప్లేస్ ఇదే. గౌడు ఈ లొకేషనే చెప్పిండు. ఈ లొకేషన్కి వచ్చి బండి ఆపినాము. సో వచ్చి ఆపి ఆపడంతోనే ఒక తాటి చెట్టు పైన ఒక రామచిలుక కళ్ళు తాగుతూ ఉంది. ఆ లొట్టిని లొట్టి లోపల రామచిలుక కూడా కళ్ళు తాగుతూ ఉంది. మనం ఎంత చెప్పండి, అందరికీ టేస్ట్ అనేది అంత అద్భుతంగా కావాల్సిందే అనమాట. చూడండి, దాన్ని జూమ్ చేసినాము, బట్ it cannot go, అంతకన్నా ఎక్కువ జూమ్కి పోలేకపోయింది కెమెరా. బట్ లైవ్ సిచ్యువేషన్ మాత్రం మస్తు ఉండే. దాని సౌండ్, దాని అరుపులతోని అది కూడా కళ్ళు చప్పరిస్తూ ఉంది. Super, and that was cool. And we are waiting for our Goud. Goud కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ పక్కనున్న కొన్ని ఈ గ్రీనరీ, ఇంకా జూన్ జూలైలో వర్షాలు పడ్డప్పుడు అయితే ఇంకా ట్రిమెండస్ ఉంటుంది, చాలా బాగుంటుంది అస్సలు. ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే వేరే కస్టమర్ వచ్చి తను తీసుకొని వెళ్ళిపోతూ ఉండు. మా గౌడు అక్కడ నుండి వస్తూ ఉండు. వచ్చి రావడం గుర్తుపట్టిండు. ఎప్పుడు వచ్చిర్రా అది ఇది అంటా ఉండు. ఆయన అటు సైడ్ ఉన్న తాడు ఎక్కి వస్తూ ఉండు అనమాట. ఈయనకు డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్లలో తాళ్ళు ఉండే అనమాట. ఇటు ఒక నాలుగు, అటు ఒక నాలుగు, అక్కడ ఒక నాలుగు, అక్కడ ఒక నాలుగు. ఇటు దిక్కున్న తాడుకు కళ్ళు తీసుకొస్తా ఉండు. అందరు అడుగుతారు, మీ మీకని ఉంచినా, అందరు అడిగిపోతా ఉన్నారు, ఇక మీకు చెప్పిన కాబట్టి ఉంచినా అంటుండు. సో ఈయన తెలిసిన అనమాట, పాత గౌడు మనకు రెగ్యులర్గా ఈయన చేస్తాడు కాబట్టి మనం ఈయన దగ్గరికే వస్తాము రెగ్యులర్గా. ఈయన తెచ్చిన లొట్టిలో, లొట్టి అంటాం కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఆ లొట్టిలో తెచ్చిన కళ్ళుని బాటిల్లోకి ఎక్కి మారుస్తూ ఉండు. లొట్టినే బాగుంటుంది కదా, లొట్టితోనే తాగితే అయిపోతుంది కానీ మేమన్నాం. బట్ ఆయన లొట్టితో అంచొస్తలేదు, కొంచెం చేతులలో బలం తక్కువైంది అని అంటా ఉన్నాడు.
చాలా సీనియర్, ముప్పై ముప్పై ఏళ్ళ నుండి ఎక్కుతా ఉన్నారు అనుకుంటా. ఇక వాళ్ళు కూడా ఎనర్జీ, హెల్త్ కూడా సహకరించాలి కదా. అట్లా అంచుతూ ఉంటే చేతులు ఆస్త ఆస్తలేవు, బలం కింద పోతుంది కళ్ళు అని చెప్పి తను బాటిల్లోకి మారుస్తాడు. బాటిల్లో అయితే ఈజీగా వంచచ్చు కానీ వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేసినారు. బట్ ఎనీవే ఎట్లయినా కానీ లొట్టితో తాగుతూనే మజా ఉండే. చిన్నప్పుడు ఆ లొట్టితోని రాకె అంటాము, రాకె తయారు చేసి ఇస్తే ఆ ఈత ఆకులతోని, లేకపోతే అక్కడ ఉన్న ఆ మర్రి ఆ ఆకులతోని, చిన్న చిన్న ఆకులతోని పట్టుకొని తాగుతూ ఉంటే ఆ లొట్టి తోని వంచుతూ ఉంటే ఆ ఆకులో ఆ ఆకుల పడ్డ కళ్ళు కళ్ళకు ఆవిర్లలాగా తాకుతూ ఉంటే మస్తు మజా అనిపిస్తూ ఉండే. అండ్ అది సూపర్ ఉండే. ఇక ఇప్పుడు కాలక్రమేణా అంతా మరుగున పడిపోయి అందరు ఈ బాటిల్ వ్యవస్థలు, ఇక ఒకరిని చూసి ఒకరు అందరూ మారిపోతూ ఉన్నారు. బట్ ఆ రోజులే అద్భుతం. కానీ చేసేది ఏం లేదు, ఇంకా నలుగురితో నారాయణ అన్నట్టు అందరూ ఉండాల్సిందే, తప్పదు. ఇంకా బాటిల్ నింపిండు. తాగడానికి గ్లాసుల్లో, మన సిటీలో అయితేనేమో గ్లాసులు అవి ఉంటాయి, కానీ ఇక్కడ ఇక్కడనే హోమ్ మేడ్ లెక్క ఇక్కడ ఇక్కడనే ఆయన దగ్గర ఉన్న ఐటమ్స్ ఆ కత్తులతోనే రెడీ చేసి మనకి ఇస్తాడు. అండ్ తాళాల పోయే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఎందుకో అనిపించింది పోతానం మీద ఒకసారి వీడియో రికార్డ్ చేద్దామని. అందుకే తెలిసిన వాళ్ళు చూసిన వాళ్ళు అందరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. దాన్ని రెండు నాకు మా అన్నయ్యకు రెండు తయారు చేస్తూ ఉన్నాడు. దాన్ని తయారు చేసి పోకుండా దాన్నే తీసి దాన్నే అటు సైడ్ ఇటు సైడ్ నార లెక్క తీసి దారం లెక్క వేసి దాన్నే కట్టి తయారు చేసి ఇస్తారు. అంత న్యాచురల్, ఇంకేం కావాలి చెప్పండి. దీనిలో ఏం కెమికల్ లేదు, ఏమి ప్లాస్టిక్ ప్లాస్టిక్లో వాడేది లేదు, కెమికల్స్ పూసేది లేదు. Ready, all set. రెండు రాకెలు రాకెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కళ్ళు తాగడమే తరువాయి. సో let's taste the కళ్ళు. సో చెప్తా ఉండు, కొంచెం వచ్చేటప్పుడు కళ్ళు మంచిగా వారేది ఉంటే, బాగా ఏది ఉంటే ఇంత చికెన్ వండుకొని ఈడనే కూర్చొని ప్రశాంతంగా ఇంత తినుకుంటూ తాగితే బాగుండని సలహాలు కూడా ఇస్తుండే. బట్ ఇక దొరికిన ఒక బాటిల్కి, పెద్ద బాటిల్ అంటే around two point two five litres, మన కూల్ డ్రింక్ బాటిల్ పెద్దది two point two five litres ఉండే బాటిల్ అది. దానికి ఇక అంత పెద్ద సెటప్ ఎందుకులే అని చెప్పి ఆయన కూడా మళ్ళీ తనే అంటుండు. అదర్వైజ్ బాగానే మంది బాగా దొరికిన రోజులలో మంచిగా పార్టీలు చేసుకుంటారని అవి ఇచ్చినాడు రెండు రాకెలు. సో ఫస్ట్ స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ ఫస్ట్ మా అన్నయ్యకు. సో పెద్దలు గౌరవించాలి కదా మరి, మర్యాద అనమాట తెలంగాణలో ఫస్ట్ మర్యాద అని చెప్పి పెద్దోళ్ళనే పట్టు అని చెప్తాము. తెలంగాణనే కాదు ఆంధ్రాలో అయినా ఎక్కడైనా పెద్దవాళ్ళు అంటే కొంచెం ఏ లాంగ్వేజ్ అయినా ఏ ప్లేస్ అయినా పెద్దవాళ్ళు అంటే ఏదో సరే తాగుట్లో కూడా మర్యాద అనమాట, మన అలాగుంటుంది మరి.
సో ఫస్ట్ టేస్ట్ చేస్తూ ఉండు. మొదటి గుద్దులోనే విజయం ఉంటుంది అన్నట్టు ఫస్ట్ దమ్ములోనే గట్టిగా గుంజుతాడు మావాడు. సో టే టేస్ట్ బాగానే ఉన్నట్టుంది, అందుకనే అబ్బో గట్టిగానే ఉన్నది అంటాడు. ఇప్పుడు నేను నేను కూడా కొంచెం గట్టిగానే గుంజుదాం అనుకున్నా కానీ బాగా గట్టిగా ఉన్నది కళ్ళు, అందుకే నేను కొంచెం పట్టేసరికి అమ్మో అనిపించింది. మంచి గట్టిగానే ఉన్నది, అంత సాఫ్ట్ ఏం లేదు. బట్ కళ్ళు న్యాచురల్, ఓకే బాగా అనిపించింది, టేస్ట్ బాగుంది. ఇంకా అక్కడనే పక్క పొంటి చిన్న లొకేషన్లో వాళ్ళు పైపులు వేసుకున్నారు. అక్కడ ఒక బావి ఉంది, కరెంటు బావి, ఆడనే ఇంజను అవన్నీ ఇక బావి దగ్గరనే సెటప్ పెట్టుకుంటారు అనమాట. చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చుంటారు. అటు బావికి నీళ్ళు పెట్టడానికి వస్తారు, ఎవరో పుణ్యాత్ములు రెండు స్పాన్సర్ చేసినట్టున్నారు, కూర్చోడానికి వచ్చే వచ్చేరు బస్ స్టాప్లో స్పాన్సర్ చేసినట్టు. ప్రశాంతంగా ఉంటుంది. ఎండాకాలం కూడా ఇంట్లో పల్లెటూళ్ళలో అందరికీ కూలర్లు ఏసీలు ఏం అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మ్యాక్సిమం సమయం ఇక్కడనే స్పెండ్ చేసిపోతూ ఉంటారు. ఇప్పుడు లొకేషన్ చేంజ్, ఇక అక్కడ అయిపోయింది. ఆ గౌడుకి మళ్ళీ ఇక్కడ వేరే తాళ్ళు ఉన్నాయంటే సరే ఇక ఆయన పని ఆయన చేసుకోవాలి కదా, మన కోసం ఆయన ఇబ్బంది పెట్టద్దు కదా అని చెప్పి ఆయన తాళ్ళు ఉన్న ప్లేస్కి వచ్చినాము. అది ఒడ్డుకే ఉంది, చెరువు ఒడ్డుకే ఉంది. ఆయన సెటప్, ఆయన మోపు, ఆయన తాళ్ళు, ఆయన తాడు ఎక్కడానికి ఉపయోగించే పరికరాలు అవన్నీ ఇక్కడ పెట్టి తాడు ఎక్కడానికి పోయిండు. కూర్చోడానికి కూడా చూడండి కుర్చీలు కాదు ఏం కాదు, ఒక తాటి చెట్టు పాత చెట్టు ఉంటే దాన్ని ఎండిపోయిన చెట్టును కొట్టి మొద్దు దుంగలాగా చేసి దాన్నే కూర్చోడానికి. అదేమి ఫ ఫైబర్ది కాదు, లేదా ఏదో ఇటాలియన్ది కాదు, లేకపోతే ఎక్కడికోళ్ళు తెప్పించింది కాదు. సో అట్లుంటుంది న్యాచురల్ అంటే న్యాచురలే. సో ఎంతైనా మనకి న్యాచురల్ పచ్చగాలి. ఈ కట్ట ఈ కట్ట మీద ఈ చెట్లు ఇటుకొని అటుకొని, కానీ అప్పుడు ఉన్నట్టు లేదు. అప్పుడు మొత్తం చెట్లు ఉండే. కాలక్రమేణా ఎట్లా చెప్పాలంటే అప్పుడు కట్ట మీద ఒక వంద చెట్లు ఉంటే ఇప్పుడు హార్డ్లీ టెన్ కూడా లేవు. And the percentage has come to ten percent. అంటే గౌళ్ళు కూడా ఎక్కే వాళ్ళు లేక వాళ్ళు కూడా వేరే పనులు చూసుకోవడము, ఆ కళ్ళు కూడా వారకపోవడము. కళ్ళు వారకపోతే వాళ్ళు ఇయరంతా ఖాళీగా ఉండాలి, పారినంతసేపు డబ్బులు వస్తాయి కానీ పారినప్పుడు ఖాళీగా ఉండాలి. కానీ వాళ్ళు every one has their own requirements అన్నట్టు ఇక అందరూ పట్టించుకోక ఇలా అయిపోయింది. ఈత చెట్టు ఇది చూడండి ఎండిపోయింది. ఆ ఈత చెట్టుకు అందినంత దగ్గరలోనే ఈత కాయలు ఉండేవి, గోలలు గోలలుగా ఈత కాయలు ఉండేటిది. మేము చిన్నపిల్లలు ఆ చుట్టాల పిల్లలు అందరం నలుగురు ఐదు కలిసి వచ్చేది. చిన్న చిన్న కట్టెలు ఒక నాలుగు రాళ్ళు తెచ్చుకొని ఆ గొలలను కింద నుండి కొట్టి రాలితే ఏరుకొని వరకులు వేసుకొని అవన్నీ ఇంటికి పట్టుకొని పోయేది. అన్నీ ఇంటికి పట్టుకొని పోయి అవి ప- ప- ఫస్ట్ టైం మేము పండగ ముందే ఆ, గొలలు గొల గొల పట్టుకపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఎవరైనా తెలిసిన వాళ్ళు పెద్దోళ్ళు ఉంటే కొంచెం దాన్ని ఎక్కి గొల గొల కోసిస్తే దాన్ని ఇంట్లో తీసుకుపోయి బియ్యంలో బియ్యములో పెడితే అవి ఆ బ్రౌన్ కలర్ వచ్చి పండేది. పండ పండగ ముందేమో ఎల్లో కలర్లో ఉంటాయి. అంత మధురానుభూతులు ఉండే, హెల్త్కి మంచిది అనేది, వేడి తక్కువ చేస్తుంది అనేది. ఇప్పుడేమో మనోడు ఓ రెండు కొత్త లొట్టెలు రెడీ చేస్తున్నాడు. కొత్త లొట్టెలు తెచ్చాడు రెండు. అయితే కొత్త అని నేను కూడా అనుకున్నా, తను కూడా ఫస్ట్ కొత్తవి అన్నాడు. తర్వాత కొత్తవి కాదు ఇవి, పాత లొట్టీలనే అగ్గిలో వేసి కాలేసిండట. అంటే మంటలు వేసి దాన్ని కాలేటట్టు చేసేసరికి పాతదే కొత్త వాటిలాగా రూపం వచ్చిందనమాట. మొత్తము వాటికి ఉన్న మసి, అంత బయట దిక్కు పట్టిన దుమ్ము, డర్ట్ అంతా పోయి కొత్తగా మళ్ళీ కొత్త కుండలాగా కొత్త లొట్టిలాగా అయింది. దానికే ఆ, వాటికి తలగేయడానికి వీలుగా కడతా ఉన్నాడు హ్యాంగర్స్. వాటికి దారాలు కడతా ఉన్నాడు, ఒకదానికి కడతా ఉండు. ఒక్కొక్క దానిలో ఎన్ని లీటర్లు పడుతుంది కళ్ళు అంటే, మంచిగా కళ్ళు వారితే దీనిలో నాలుగు లీటర్లు పడుతుంది ఒక దానిలో అంటున్నాడు. అంటే రెండిట్లు కలిపి ఎనిమిది లీటర్ల కళ్ళు. బట్ ఇప్పుడు అంత అయితలేదు, సగం సగం అవుడే మహా గొప్ప అన్నట్టుంది పరిస్థితి. అయితే ఎందుకు ఇట్లా మరి కొత్తవి కొనవచ్చు అంటే, కొత్తది కొంటే కొంచెం మట్టి మట్టి వాసన వస్తాయి అని చెప్తా ఉన్నాడు. బట్ వీళ్ళకి కూడా సెంటిమెంట్ ఉంటుంది కదా, అచ్చొచ్చిన లొట్టీలు కొంచెము సెంటిమెంట్, ఇంకా పాత వాటినే వాడాలి అన్నట్టు ఉంటుందేమో నాకు తెలిసి. అది కూడా చెప్తా ఉన్నాడు, మాకు కొంచెం సెంటిమెంట్లు ఉంటాయి అందుకే ఉన్న వాటినే పాత వాటినే మంచిగా వాడతాము. అండ్ మళ్ళీ ఇంకో రీజన్ కూడా నిజమే అనిపించింది, వ్యాలిడ్. కొత్తది ఆ, మట్టి వాసన వస్తాయంటే సరే వా- వాసన వస్తే వస్తే కానీ ఎప్పటికీ రాదు కదా, ఓ వన్ వీక్ టెన్ డేస్ తర్వాత పోయి నార్మల్గా వస్తుంది కదా అంటే అవును కరెక్టే, కానీ ఆ టెన్ డేస్ కూడా ఇబ్బంది అవుతుంది అన్నట్టు చెప్పినాడు. బట్ now he's రెండో దానికి కూడా అట్లనే కడతా ఉన్నాడు. సో ఈ రెండిటికి కట్టి ఆయనకు కొత్తగా ఇటు సైడు ఉన్న తాళ్ళకు ఆ లొట్టిలు పెట్టి రావాలి. ఎక్కి పెడితే అది ఫోర్ ఫైవ్ డేస్కి అవుతుందట, తక్కువ అవుతుందట. ఒక నాలుగైదు రోజులకి అవి నిండుతుంది అన్నట్టు. ఇక వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ ఏ చెట్టుకు ఎప్పుడు ఎంత కళ్ళు వారుతుంది ఏం కథ అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళే చూసుకుంటారు ఇక. అండ్ బాగా ప్లానింగ్ చాలా, కానీ చాలా కష్టం. సింపుల్ చూసినంత ఈజీ అయితే కాదు. డబ్బులు వస్తాయి కదా ఒకటి అమ్ముడుతోనే అంటే అది ఎక్కడనో ఉంటుంది తాటి చెట్టు కింద కింద నుండి పైకి చూస్తేనే అప్పుడప్పుడు కొంతమందికి ఫోబియాలు ఉంటాయి, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సో అంత పైనుండి ఏమైనా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది. ఇక అది చెప్పడం చెప్పకూడని మాటలు కూడా చాలానే ఉంటాయి. మావాడు మళ్ళీ కొంచెము పడతా ఉండు. ఇక ఆయన మాకు మంచిగా అక్కడికి పోయి మళ్ళీ కట్టిన లొట్టెలను పెట్టి వస్తా అని చెప్పి వెళ్ళిపోతా అంటుండే. అయితే మేమే దాన్ని will try to finish it off, అందుకోసమే పడుతున్నాడు మా అన్న.
గట్టిగానే గుంజుతాడు. ఇప్పుడు నేను ఇంకా నా వంతు కూడా వచ్చింది. ఇద్దరం కలిసి మెల్లగా బాటిల్ ఖతం చేసినాము. ఇక సగం సగం చెరొక వన్ లీటర్ ఎక్కించినాము. బట్ గట్టిగా ఉన్నది కల్లు మాత్రం, సప్ప చేదు ఉన్నది అస్సలు. టేస్ట్ అయితే ఇంకా అది ఘాటు అంటే ఆ, మంచి ఎఫెక్టివ్ ఉంది. సో ఇది friends, please like, share and subscribe to my channel. తన సెటప్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. So please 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 like the video and subscribe to my channel. Thank you, thank you very much. Bye, see you in the next video.